అయితే హోమియోపతి డాక్టర్ దగ్గరికి వెళ్ళామని చెప్పాను కదా, డాక్టర్ గీతాలక్ష్మి మేడము. ఆవిడ టెస్ట్లన్నీ చేసిన తర్వాత మాకైతే ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు, మెడిసిన్ స్టార్ట్ చేశారు. మెడిసిన్ ఒకటి మాత్రమే కాదు, తన న్యాచురల్ వేస్లో కూడా కొన్ని టిప్స్ చెప్పారనమాట. అవి ఏంటి అంటే ఒక్కొక్కటిగా నేను చెప్తూ ఉంటాను. మా ఇద్దరి టెస్ట్లు అయిపోయిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ మమ్మల్ని ఇద్దరినీ కూడా డైలీ డ్రై ఫ్రూట్స్, పుచ్చకాయ గింజలు, దోసకాయ గింజలు అవన్నీ కూడా తినమన్నారు. ద్రాక్ష, ఎండు ద్రాక్ష అవన్నీ కూడా నానబెట్టేసుకుని డైలీ ఒక టెన్ అలా తినమన్నారనమాట. ఓకే, అవి నైట్ నానబెట్టేసుకుని మార్నింగ్ తినేవాళ్ళము, నేను మా వారిద్దరము కూడా. అలా అయిపోయిన తర్వాత అంతేకాకుండా నాకు స్పెషల్గా ఏం చెప్పారు అంటే, తను బంతిపూలు ఉంటాయి కదా, బంతిపూలు పెటల్స్ ఉంటాయి కదా, ఏమంటారు, బంతిపూల రేకలు ఉంటాయి కదా, ఆ బంతిపూల రేకలు కింద బ్లాక్గా ఉంటుంది కదా, అదంతా తీసేసి ఓన్లీ రేకలు పెటల్స్ మాత్రమే పెట్టేసి వాటిని శుభ్రంగా క్లీన్ చేసేసి ఒక క్లాత్ పైన ఆరబెట్టేసి, నీడలోనే, ఎండలో కాదు, ఒక క్లాత్ పైన ఆరబెట్టేసి ఒక అది మొత్తం ఇట్లా గలగల అయ్యే వరకు ఆరిన తర్వాత ఒక గాజు జాడీలో, ఒక గ్లాస్ జార్లో, ఒక గ్లాస్ బాటిల్లో స్టోర్ చేసుకోమని చెప్పారు. స్టోర్ చేసుకున్న తర్వాత దాన్ని డైలీ మార్నింగ్ వాటర్లో మరిగించుకొని వడగట్టుకొని తాగమని చెప్పారు. అది ఒకటి. అంతేకాకుండా ఇంకా డైలీ ఖచ్చితంగా వాకింగ్ చేయాలి, two to three kilometers morning or evening, మీ ఇష్టం అని చెప్పారు. ఓకే, ఇవి తను చెప్పినటువంటి న్యాచురల్ వేస్ అనమాట. ఇంకేం చెప్పారని నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. This is for infertility treatment by homeopathy clinic of the doctor Geethalakshmi madam. Thank you.